నువ్వు ఏం చేశావో నీ మనస్సాక్షికి తెలుసు. నువ్వు ఎక్కడెక్కడ రాంగ్ బటన్స్ నొక్కుతున్నావో, ఎక్కడెక్కడ తప్పటడుగులు వేస్తున్నావో నీ హృదయంలో మొత్తం రికార్డ్ అయి ఉంటాయి. ఏ రోజుకు ఆ రోజు ప్రోగ్రాం కాదు. ఒక రోజు మొత్తంలో ఎక్కడెక్కడ నువ్వు ఏడ తేడా పడ్డావో నీకు తెలియదు. నువ్వు ఎక్కడ నోరు జారావో తెలుసు, ఎక్కడ తప్పుడుగా ఆలోచించావో తెలుసు, ఎక్కడ దురుసుగా ప్రవర్తించావో తెలుసు, ఎక్కడ ప్రలోభించావో తెలుసు, ఎక్కడ నువ్వు మూర్ఖంగా ప్రవర్తించావో నీ మనస్సాక్షికి తెలుసు. తెలిసి మనం నాటకాలు ఆడొద్దు దేవుని ముందు. మన హృదయంలో ఉన్నటువంటి తప్పుడు ఆలోచనలను, ఫలానా విషయంలో నేను వీక్ అవుతున్నా దేవా, యథార్థంగా ఒప్పుకుంటున్నాను, దయచేసి నన్ను క్షమించు, నేను దాని మీద పోరాడుతున్నాను, నాకు జయమివ్వు, నేను ఒప్పుకుంటున్నాను ప్రభువా, అది తప్పు, అది నా బలహీనత, నీ ముందు ఒప్పుకుంటున్నాను, నేను దాన్ని అధిగమించాలి, నేను బలపడాలి, దయచేసి నన్ను క్షమించు, నన్ను కనికరించు, ఆ బలహీనత మీద నాకు జయం ప్రసాదించు, నన్ను పరిశుద్ధపరచయ్యా, నాకు ఇష్టం లేదు అలాగుండటం గనుక దాన్ని అధిగమించే శక్తి నాకు ఇవ్వమని నువ్వు దేవుణ్ణి అడుగుతున్నప్పుడు ఎక్కడెక్కడ నువ్వు పాపాన్ని గుర్తించావో దాన్ని బట్టి సంతోషపడతాడు ఆయన.